Only biryani recipe. Full family, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము సంక్రాంతికి ఊరు వెళ్తున్నాము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. సో పిల్లలందరూ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు, ఎందుకంటే ఫైవ్ అవర్స్ జర్నీ కార్లో కార్లో వెళ్తున్నాం కదా అందుకనేసి. ఇంకా నేనైతే ఏం తినలేదు, ఎందుకంటే ఇంకా కార్లో వెళ్తున్న సంగతి తెలిసిందే కాబట్టి ఇంకా కడుపు కాలాల్సిందే. ఎప్పుడైనా నేను జర్నీ చేసేటప్పుడు ఫుడ్ అంతగా తీసుకోను, ఎందుకంటే కొంచెం వామిటింగ్ అయితే అవుతాయి అన్నమాట. సో మీలో ఎంతమంది జర్నీలో తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా పిల్లలైతే ఫుల్గా పాటలు పెట్టుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి మాత్రం నిద్ర ఎగిరిపోయింది. మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అలా బయలుదేరాము. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయింది. మా హస్బెండ్ ఏంటంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు డ్రైవింగ్, అందుకనేసి కొంచెం స్లోగానే నడుపుతారు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. మీకు ఎవరికన్నా తెలుసా ఈ బ్లాక్ కలర్ ఫ్రూట్ ఉంది కదా, దాన్ని ఏమంటారు అని? మేమైతే మా భాషలో క్యారకాయ అంటాము. దాని కింద ఒక గింజ ఉంటుందండి, అది ఇంకా ఫ్రెష్గా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఎప్పుడన్నా తింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మేమైతే చాలా తిన్నాం చిన్నప్పుడు, ఇప్పుడు కానీ ఇది తినక చాలా రోజులు అయిపోయింది. ఆల్మోస్ట్ నా పెళ్లి కాకముందు ఎప్పుడో తిన్నట్టు గుర్తుంది, ఇప్పుడు చూసి అయితే కొన్నాను అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. రాగానే అందరితో కలిసి కలిసామన్నమాట. మా ఓడు అందరినీ కొంచెం మాట్లాడుతుంటే సిగ్గుపడుతున్నాడు, ముసి ముసి నవ్వులు అయితే నవ్వుతున్నాడు. ఇంకా కాళ్ళు అవి కడుక్కొని బయ లోపలైతే కొంచెం సేపు కూర్చున్నాము. ఎవ్వరికీ ఆకలి లేదు పిల్లలకి. అక్క వాళ్ళేమో తినండి తినండి టైం అయింది అని అంటున్నారు, కానీ పిల్లలు అసలు ఏం తినలేదు. వాళ్ళు హెవీగా బ్రేక్ఫాస్ట్ చేశారు కదా, తినలేదన్నమాట.
ಬಂದಾರ
ಚಿನ್ನಿ ಒಂದ
ಆ ಒಂದೇ ಇದೇ ನೋಡ್ಲತ್ತಾರ.
ನಾ ಒಂದೇ ವಿಡಿಯೋ ನೋಡತ್ತಿದ್ದೇನ ನಿನ್ನಿಂದ.
ಹ್ಮ್ ಹಚ್ಚದೆ.
ಡಿನ್ನರ್ ರೀಲ್ಸ್ ಒಂದು.
దళ.
ತಕೋ ತಕೋ. ಸಾಕು ತಕೊಂಡಲ್ಲ ಬೇಟ.
మేము వెళ్ళిన రోజు మా వారు ఈరోజు ఏదన్నా చెయ్యి స్పెషల్ అని అన్నారు. సో ఇంట్లో ఏమన్నా చేస్తావా అని అడిగారు మా వారు. ఏం చేయాలని నేను అడిగాను ఆయనకు. బిర్యానీ చేస్తావా అని అంటే సరే చేస్తాను, ingredients అయితే ఇంట్లో లేవు, తీసుకొని రండి చేస్తాను అని అన్నారు. సో మా సైడ్ నుంచి అక్క వాళ్ళకు ట్రీట్ అయితే ఇచ్చాము. బిర్యానీ ఐటమ్స్ తేవడానికి అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ అయింది. అందులోనే paper plates, Thums Up bottle కూడా తీసుకొని వచ్చాము. అది కాకుండా నెయ్యి కూడా తెచ్చాను. అయినా ఫోర్టీన్ హండ్రెడ్ అయితే అయ్యింది. మనం బయట టూ థౌజండ్ పెట్టినా కూడా అంత మంచి ఫుడ్ తినలేము, ప్లస్ ఇంతమంది అయితే అస్సలు తినలేమన్నమాట. సో రెసిపీ అయితే చూసేయండి ఫ్రెండ్స్.
ఈరోజు నేను చేసిన బిర్యానీ ఈజీగా ఫిఫ్టీన్ members కి అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ నేను వాడిన ప్రతిదీ చూపెట్టాను. సో నేను ఇక్కడ ఏమేమి తీసుకొని వచ్చాను అంటే నెయ్యి, బిర్యానీ రైస్, ఇంకా టమాటా, నిమ్మకాయలు, కో కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, స్పైసెస్ అయితే మనకు కావాలి. కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకొని చికెన్ మ్యారినేట్ చేసుకుంటే బిర్యానీ చేసుకోవడానికి ఎక్కువ టైమే పట్టదు. కొంచెం ఏదన్నా వాడేటప్పుడు జాగ్రత్తగా వాడాలి. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి కన్ఫ్యూజ్ అయితే అవుతుంది. సో మెయిన్గా వంట చేసేటప్పుడు నేను కూడా ఇదే గుర్తుపెట్టుకుంటాను. ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఎంత సన్నగా కోస్తే కలర్ అంత బాగా వస్తుంది. విలేజ్ కాబట్టి ఎక్కువ స్పైసెస్ అయితే దొరకలేదు. షాయి జీరా, దాల్చిన చెక్క, లవంగము, బిర్యానీ ఆకు అయితే దొరికాయి. సో దాల్చిన చెక్క ఎప్పుడు ఎక్కువ వేసుకోకూడదు, స్వీట్నెస్ వస్తుంది. అలాగే ఇలాచి కూడా ఎక్కువ వేసుకోకూడదు, రెండైతే సరిపోతుంది, స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్లేవర్. కారం వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్స్. పిల్లలు ఉన్నారు కాబట్టి కారం కొంచెం తక్కువ వేయమని చెప్పారు. ఇంకా పైగా అది ఇంట్లో పట్టించిన కారము, అందుకనేసి త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ గరం మసాలా, పెరుగు అండ్ కొత్తిమీర, పుదీనా కట్ చేసినవి. అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ ఉంటే కూడా వేసుకోండి. ఇక్కడ నేను వేసుకోలేదు ఎందుకంటే కొంచెం లేట్ అయిందనేసి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, నేను తర్వాత వేసుకున్నాను. ఫస్ట్ అయితే మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టేసుకోండి. సాల్ట్ వేయడం అస్సలు మర్చిపోవద్దు. దానిలో కొంచెం టూ టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకోండి. అలాగే త్రీ టమాటోస్ అయితే వేసుకున్నాను. టమాటో వేసుకోవడం వల్ల కొంచెం మనకు గ్రేవీగా వస్తుందన్నమాట బిర్యానీ. బిర్యానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే రెండు ఇంపార్టెంట్ స్టెప్స్. ఫస్ట్ వచ్చేసి రైస్. రైస్ అయితే మంచి బాస్మతి రైసే తీసుకోండి. నేనైతే మా ఇంటి దగ్గర కుల్లా రైస్ తీసుకుంటాను. One one twenty rupees per K G అలా దొరుకుతాయి. సో ఓపెన్గా అమ్ముతారు కానీ సూపర్గా ఉంటుంది, అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అక్క వాళ్ళ ఇంట్లో అయితే నాకు వన్ సెవెంటీ రూపీస్ పర్ కేజీకి అయితే తీసుకొని వచ్చాము అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ముందైతే వేరే రైస్ తెచ్చాము, ఆల్రెడీ ఫస్ట్లో చూపించాను కదా, అది అసలు బాస్మతి రైస్ లాగా లేదు, అందుకనేసి రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ one seventy rupees K G rice అయితే తీసుకొని వచ్చాము. సెకండ్ వన్ వచ్చేసి మ్యారినేషన్. మ్యారినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. బిర్యానీ చేసేటప్పుడు మినిమం టూ అవర్స్ అయితే కంపల్సరీ మ్యారినేట్ అవ్వాలి. మీకు టైం ఉంటే గనుక four hours six hours marinate చేసి పెట్టుకోవచ్చు. నేను ఇంట్లో ఎప్పుడన్నా బిర్యానీ చేస్తే మార్నింగ్ మ్యారినేట్ చేసి ఈవినింగ్ టైంలో అయితే ప్రిపేర్ చేస్తాను. సో అప్పుడు ఏంటంటే ముక్కలకు స్పైసెస్ అనేవి బాగా అంటుకుంటాయి. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు, ఎందుకంటే అప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండే. సో మళ్ళీ ఎక్కువ అవుతుందని అనిపించి నేను అక్కడ స్కిప్ చేశాను. తర్వాత ఇక్కడ మీడియం ఫ్లేమ్లో చికెన్ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోండి. ఇందులో ఇంకా వాటర్ ఏం వేయకూడదు, అలాగే జస్ట్ తిప్పుకుంటూ మీరు కుక్ అయితే చేసుకోండి.
కొన్నిసార్లు మనము ఒక్క గ్యాస్ ఉన్నప్పుడు బిర్యానీ చేయడం కొంచెం డిఫికల్ట్గా అవుతుంది. ఎందుకంటే బిర్యానీ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఒక సైడ్ రైస్ అవుతుంటుంది, ఇంకొక వైపున చికెన్ అవుతుంటుంది. సో మా అక్క వాళ్ళ ఇంట్లో ఒకటే గ్యాస్, అంటే పెద్దది పెట్టాము. fifteen members కంటే చిన్న స్టవ్ మీద కాదు కాబట్టి పెద్ద స్టవ్ పెట్టామన్నమాట. అప్పుడు నేను ఫస్ట్ చికెన్ చేసి ఎయిటీ పర్సెంట్ కుక్ చేసిన తర్వాత మళ్ళీ రైస్ పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టుకుంటే ఏంటంటే మనకు రైస్ అనేది మెత్తబడదు. ఫస్ట్ మనం రైస్ కుక్ చేసి పెట్టామనుకోండి, ఆ ఆవిరికి రైస్ అనేది మెత్తబడిపోతుంది. అందుకనేసి ముందు చికెన్ కుక్ చేసుకోండి, తర్వాత మీరు రైస్ అనేది ప్రిపేర్ చేసుకోండి. రైస్లో నేను స్పైసెస్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి రైస్ కన్నా. వంపినప్పుడు ఏంటంటే కొంచెం పొడి పొడిగా రావాలి కదా. ముందుగా చికెన్ వేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని రైస్ వేసుకొని, రైస్ వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, ఫుడ్ కలర్, ఇంకా నెయ్యి బాగా పట్టియండి. నెయ్యి ఇక్కడే మెయిన్, మనకు నెయ్యి వేసినప్పుడే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా నేను నేనైతే కొన్ని రైస్ వాటర్ కూడా వేసాను, ఎందుకంటే నాకు కొంచెం పలుకులుగా అనిపించింది. సో కొంచెము వేస్తే బెటర్ అనిపించి వేసాను. కొన్నిసార్లు మనకు అవసరం ఉండదు, అప్పుడు మీరు స్కిప్ అయితే చెయ్యొచ్చు. తర్వాత ఇంకొక లేయర్ చికెన్ వేసాను. తర్వాత మళ్ళీ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, లెమన్ అన్నీ వేసుకున్నాను. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, ఫస్ట్ లేయర్ చికెన్ వేసినప్పుడే మీరు గ్రేవీ అంతా వేసుకోవాలి. సెకండ్ లేయర్ కోసం మీరు చికెన్ పీసెస్ మాత్రమే వేసుకోండి. అప్పుడు మీకు కింద అడుగు అంటకుండా చికెన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఏదన్నా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా త మదర్ టంగ్ వచ్చేసి కన్నడ, సో నాకు తెలుగు అంత పర్ఫెక్ట్గా రాదు, ఇంకా నా వాయిస్ కూడా అంత బాగుండదు. సో కొంచెం వాయిస్ దగ్గర అడ్జస్ట్ అయితే అవ్వండి. తర్వాత పిండి పెట్టేసుకున్నాను, రౌండ్గా గోధుమ పిండి పెట్టేసుకొని బిర్యానీ మీద ఏదన్నా బరువు అయితే పెట్టేసుకోండి. ఫైనల్గా మన బిర్యానీ అయితే రెడీ. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, పిండి అతికించిన తర్వాత fifteen to twenty minutes low to medium ఫ్లేమ్లో బిర్యానీని అయితే కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అడుగు అంటుకున్నట్టు అనిపిస్తే కింద పెనం పెట్టుకోండి. జ జొన్న రొట్టెలు చేస్తాం కదా, ఆ పెనం మీద ఈ బాండి పెట్టుకుంటే సరిపోతుందండి. అప్పుడు కూడా మనకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంట్లో బిర్యానీ టేస్టే వేరు, అసలు ఏ హోటల్లో తిన్నా ఇంట్లో టేస్ట్ అస్సలు రాదన్నమాట. అంత బాగుంటుంది బిర్యానీ. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా రిజల్ట్ మాత్రం ఆసమ్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, అది కూడా ఎక్కువ మంది ఉన్నప్పుడు ట్రై చేయండి, మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి day one Sankranti vlog. So second day కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
ಗೊತ್ತಾಗಲ್ಲ.
Taste.
గరం గరం ఉండే అవే కదా.